ఆయన బంధువులు వారి యొక్క సామాజిక వర్గం ఎట్లా సంపాదించుకున్నారో మీ అందరికీ తెలిసినటువంటి అంశం. తర్వాత విసిగి వేసారి తెలంగాణ ఇచ్చినటువంటి తల్లి సోనియమ్మ ఆ రుణం తీర్చుకుందామని ఉద్యమకారులు, ఈ అమరవీరుల తల్లిదండ్రులు అందరూ కలిసి, తెలంగాణ సమాజం కలిసి కాంగ్రెస్ పార్టీకి పట్టం కడితే వచ్చి రెండు సంవత్సరాలైంది. ఈ రెండు సంవత్సరాల నుంచి కూడా అడిగేది వాళ్ళ ఆస్తిపాస్తులు, వాళ్ళ పదవులు మాత్రం కాదు. సేమ్ ఎట్లా ఉందంటే అదే డిమాండ్ వాళ్ళకి. ఆ రెండు వందల యాభై గజాలు, తర్వాత వాళ్ళు ఇస్తున్నానన్న ఇరవై ఐదు వేల రూపాయల పెన్షన్, అది మిగతా రాష్ట్రాల్లో ఇచ్చారు. ఈయన కేసీఆర్ చేసేటువంటి మోసాన్ని దృష్టిలో పెట్టుకొని నేను సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు నేను రిక్రూట్మెంట్ చేస్తాను. ఇక ఇచ్చిన హామీల గురించి మనం వాటి జోలికి పోవద్దు. ఉద్యమకారులకి, అమరవీరుల తల్లిదండ్రులకి ఏవైతే వాగ్దానాలు ఇచ్చిండో ఆ వాగ్దాన సంస్థలన్నీ కూడా మేధావులందరూ కూడా రెండు సంవత్సరాల నుంచి కూడా ఎండబడుతున్నారు. అయినా చీమ కుట్టినట్లేదు. నిన్నటికి నిన్న ఉస్మానియా యూనివర్సిటీలో కనీసం మనం ఎనిమిదేళ్ళ నుంచి చేస్తున్నాం, ఈయన వచ్చిన రెండేళ్ల నుంచి కూడా ఉద్యమం చేస్తున్నాం, అడుగుతున్నాం, ప్రశ్నిస్తున్నాం. నిన్నటికి నిన్న ఉస్మానియా యూనివర్సిటీలో గత ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్స్ నువ్వు రిక్రూట్మెంట్ చేసినావు తప్ప నువ్వు వచ్చి రెండు సంవత్సరాలు అయింది, ఇప్పటి వరకు కూడా ఒక్క కొత్త నోటిఫికేషన్ వేయలేదు, ఒక్క ఉద్యోగం చేయలేదని చెప్పని జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయమని వాళ్ళు ర్యాలీ తీస్తుంటే నిన్న లాఠీ చార్జ్ మీ నోటీస్కి వచ్చిందా మిత్రులారా? వచ్చిందా? వచ్చింది, పేపర్లలో వచ్చింది. కానీ ఉస్మానియా మీద నువ్వు లాఠీ చార్జీ చేసినావని అంటే నీ తల్లిదండ్రుల మీద చేసినట్టే లెక్క. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి ఖబర్దార్, నువ్వు ఎవరి మీద లాఠీ ఎత్తినవో తెలుసా? ఈ రాష్ట్రాన్ని సిగ్గించేటట్టుగా త్యాగాలు చేసినటువంటి వాళ్ళ మీద. ఇవాళ నీకు ఈ కుర్చీ వచ్చిందని అంటే Osmania university, central university, Kakatiya university, తర్వాత ఉద్యమకారులు, అమరవీరులు అందరూ, నిరుద్యోగులంతా, మేధావులంతా కలిసి త్యాగాలు చేస్తేనే నీకు ఈ కుర్చీ వచ్చింది. నువ్వు ఆ కుర్చీ మీద కూర్చొని ఇవాళ విద్యార్థుల మీద నువ్వు లాఠీ ఎత్తినావు అని అంటే అక్కడ జంగు సైరన్ మోగినట్టే. ఉస్మానియా యూనివర్సిటీలో ఎప్పుడైతే సైరన్ మోగుతుందో బిడ్డ, నీకు రాష్ట్రం మొత్తం కూడా అంటుకున్నట్టే లెక్క.
నువ్వు రైతులకి యూరియా విషయంలో కూడా ఎంత నిర్లక్ష్యం చేస్తున్నావో, ఇస్తాన ఆరు గ్యారంటీలు అమలు చేయడంలో నువ్వు ఎంత నిర్లక్ష్యం చేస్తున్నావో, అట్లాగనే ఉద్యమకారులు అమరవీరులకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేసే దాంట్లో కూడా అంతే నిర్లక్ష్యం చేస్తున్నావు. నీకు అవసరం లేనటువంటి ఫ్యూచర్ సిటీ, అవసరం లేనటువంటి అందాల పోటీలు, అవసరం లేనటువంటి ఫుట్బాల్ కోసం లక్షల కోట్లు తెస్తున్నావు. ఎక్కడి నుంచి తీసుకొస్తున్నావు? వీళ్ళ కార్పొరేషన్ ఏర్పాటు చేయడానికి, దానికి ఇంత ఫండ్ చేయడానికి మాత్రం నీకు డబ్బులు లేవు. నిన్ను కోసిన డబ్బులు లేవని మాట్లాడుతున్నావు రేవంత్ రెడ్డి. మరి ఈ లక్షల కోట్లు నీకు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఎవరికి పెడుతున్నావు? ఆంధ్ర కాంట్రాక్టర్ల జేబులు నింపడానికి. పైన సీఎం కేసీఆర్ అంతే చేశాడు, నువ్వంతే చేస్తున్నావు. కాబట్టి ఇది మాత్రం క్షమించరానటువంటి నేరం. కాబట్టి దీన్ని అరికట్టడం కోసమే, మన హక్కులు సాధించుకోవడం కోసమే ఇవాళ అన్ని సంఘాలు కూడా ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి ఈ సంఘాలన్నీ కలిసి కూడా ఉమ్మడి కార్యాచరణ తీసుకొని జనంలోకి వెళితే, రోడ్ల మీదకి వెళితే, ప్రజల్లోకి వెళితేనే సమస్య పరిష్కారం అవుతుంది తప్ప, లేకపోతే దున్నపోతు మీద వర్షం పడ్డట్టే ఉంది. గుండు కింద పంది కొక్కుల్లాగా గత పాలకులు ఎట్లయితే తిన్నారో ఇప్పుడు వచ్చిన వాళ్ళు కూడా అట్లనే దోచుకుంటున్నారు తప్ప మన గురించి ఆలోచించట్లేదు. వాళ్ళ కోటల గురించి, వాళ్ళ పదవుల గురించి, వాళ్ళ సంపాదన గురించి ఈ రాష్ట్రాన్ని ఎట్లా దోచి పెడదామని చూస్తున్నారే తప్ప, ఎట్లా దోచుకుంటున్నారని చూస్తున్నారే తప్ప, మనకు మాత్రం, ప్రజలకు మాత్రం సంక్షేమ పథకాలు తెద్దామని, మన కార్పొరేషన్ తెద్దామని అడిగే రైటు మనకుంది. ఎందుకంటే దీనికోసం జైళ్ళలో పడ్డాం, దీనికోసం పోలీస్ స్టేషన్లో పడ్డాం, ఈ రాష్ట్రం కోసం ప్రాణత్యాగాలు చేశాం. కాబట్టి ఈ ఆస్తిని, ఈ వాటాని, ఈ సంపదని అడిగేటువంటి హక్కు మనకుంది. కాబట్టి మిత్రులారా, దానికి సంఘాలు అనుభవం ఉన్నటువంటి వాళ్ళు నాయకులు వచ్చారు ఇక్కడికి. కాబట్టి అందరూ ఉమ్మడిగా చర్చించి ఒక కమిటీగా ఏర్పడాలి. ఎవరికి వాళ్ళు ఉండటం వల్ల ఏం చేస్తున్నారో తెలుసా? చీలికలు పెడుతున్నారు, దీంట్లోనే గుంజుతున్నారు. ఇది బలపడితే వాళ్ళ ఆటలు సాగవు. ఖచ్చితంగా కార్పొరేషన్ ఏర్పాటు చేయాల్సి వస్తుంది, ఉద్యమకారులకు గుర్తింపు ఇవ్వాల్సి వస్తుంది. ఉద్యమకారులకు గుర్తింపు ఇస్తే వాళ్ళని నిలదీస్తాం, ప్రశ్నిస్తాం అనేది భయం ఉంది. కాబట్టి మనం భయపడకుండా, మనల్ని బలపడకుండా చేస్తున్నారు కాబట్టి దాన్ని గమనించాలి. అందుకనే దాని సాధన కోసం మనం అడగటంలో తప్పులేదు. కొంతమంది మిత్రులు ఏమంటున్నారంటే, భిక్షం అడుగుతున్నావా, అడుక్కోవటమా, ఎట్లా అవుతుంది? సంబంధం లేని వాడు అనుభవిస్తున్నాడు కదా భోగభాగ్యాలు. మనమే మనం అనుకోవడంలో తప్పే ఉంది. రైతు దున్ని పట్టేసినప్పుడు అతను అనుభవిస్తాడు కదా. అట్లాగనే ఈ రాష్ట్రాన్ని త్యాగాలు చేసి సాధించినటువంటి వాళ్ళం మనం ఎందుకు అడగం, మనం ఎందుకు పొందకూడదు? కాబట్టి మనలో ఐక్యత అనేది రావాలి. ఎవరు భేషజాలకు పోవద్దు, దయచేసి అర్థం చేసుకోండి. ఇప్పటికే పన్నెండేళ్ళు అయింది, చాలా మంది సిక్స్టీ నైన్ ఉద్యమకారులు చాలా మంది జరిగిపోయారు. మలిదశ ఉద్యమకారులు కూడా చాలా మంది జరిగిపోతున్నారు. కాబట్టి అర్థం చేసుకోండి. ఈ ఈగో ఫీలింగ్ అనేది పక్కన పెట్టండి, అందరూ ఒక తాటి మీదకి రండి. పోయినసారి కూడా మీటింగ్ పెట్టారు, వచ్చిండ్రు. మేము కూడా దాదాపు ఎనిమిదేళ్ల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్నాం. ఇదే అంశం మీద మేము గొంతెత్తి అరుస్తున్నాం. చివరి గొంతులు పోతున్నాయి, ప్రాణాలు పోతున్నాయి. కాబట్టి ఈ ఈ దొంగలకి మనం బంగారు పలకలు పెట్టి అప్పచెప్పినట్టు అవుతుంది. కాబట్టి దాన్ని సాధించుకోవడం కోసం ఒక ఐక్య కార్యాచరణకి అందరూ ముందుకు వస్తారని చెప్పి దాంట్లో మేము తెలంగాణ ఉద్యమకారుల ఐక్య వేదిక ఫుల్ ప్రెషర్గా ఈ ఎనిమిదేళ్ల నుంచి ఎట్లనైతే ఈ కార్పొరేషన్ సాధించడం కోసం మేము పోరాటం చేస్తున్నామో అట్లాగనే ఈ సంఘాలన్నిటితో కలిసి మేము భాగస్వామ్యం అవుతామని చెప్పని హామీ ఇస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై తెలంగాణ, తెలంగాణ అమర వీరులకు. Thank you.